Breaking news. పేదల సేవ కోసం ఎమ్మెల్యే కావాలనుకున్న వ్యక్తి ఎవరో తెలుసా? అయితే ఈ వీడియో చూడండి. ముఖ్యాంశాలు. 25 ఏళ్ల క్రితం పేదలకు సేవ చేయాలనే లక్ష్యంతో ఎమ్మెల్యే కావాలని నిర్ణయించుకున్నారు. ఆ సంకల్పం నేడు నెరవేరింది. సుబ్బయ్య బడిగా ప్రసిద్ధి పొందిన జడ్పీ ఉన్నత పాఠశాల శత వార్షికోత్సవంలో పాల్గొన్న ఆయన విద్యార్థుల జీవితాల్లో పాఠశాలల పాత్రను ప్రశంసించారు. తల్లిదండ్రులు జన్మనిస్తే, గురువులు విద్యను అందించి ఉన్నత శిఖరాలకు చేర్చుతారని ఆయన పేర్కొన్నారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండటం ప్రతి విద్యార్థి నేర్చుకోవాల్సిన గుణమని సూచించారు. వారే కావలి kavya krishnareddy వారి మాటల్లో.
కలలు కనాలి. జీవితంలో ఏదో ఒక రకమైనటువంటి ఉన్నత స్థాయికి రావాలని ఒక ఆలోచన రావాలి. మీ తల్లిదండ్రులు చేసుకున్నటువంటి ప్రాంతం, వాళ్ళ కడుపును మనం పుట్టాం, మీరు వాళ్ళ రుణం తీర్చుకోవాలి. మీకోసం, మీ భవిష్యత్తుల కోసం, మీరు ఉన్నత శిఖరాలు ఎక్కేందుకోసం, మీరు మంచి చదువులు చదువుకుని జీవితంలో ఒక ఉన్నత స్థాయి కోసం ఈ రోజున మీ తల్లిదండ్రులు కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారు. తిన్నారో తినలేదో మీరు చూడటం లేదు. మీకు టయానికి అన్నం పెట్టి, మిమ్మల్ని అందంగా అలంకరించి, మీకు పాఠ్య పుస్తకాలు కొనిచ్చి, మీకు ట్యూషన్లు పెట్టించి, మిమ్మల్ని కష్టపడి చదివించేది. ఈరోజు వాళ్ళు పడ్డ కష్టం అన్నీ మర్చిపోవాలంటే మీరు ఏదో ఒక రోజున డిగ్రీలు పూర్తి చేసుకుని జీవితంలో ఉద్యోగ రూపంలో కానీ వ్యాపార రూపంలో కానీ ఏదో ఒక దాంట్లో ఎదిగి సెటిల్ అయినాడు అప్పుడు మీ తల్లిదండ్రులు ఆనందిస్తారు. ఆ ఆనందం కోసం, జన్మనిచ్చిన తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడం కోసం ఏ కష్టపడైతే కష్టపడి చదివించారో ఆ తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడం కోసం మీరు కష్టపడి చదవండి అని చెప్పి సందర్భంగా విద్యార్థులందరినీ కూడా నేను కోరుతున్నా. కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే, ఒకప్పుడు మీరందరూ కూడా ఎల్కేజీ చేరినాడు ఆ అనే అక్షరం రాయటానికి, ఏ అనే అక్షరం రాయటానికి చాలా రోజులు పట్టింది. కానీ అది కష్టమైనా ఇష్టంగా మార్చుకుంటే అది ఈరోజు ఈజీ అయింది. రేపు చదువైనా అంతే, ఉద్యోగమైనా అంతే, వ్యాపారమైనా అంతే, ఏదైనా కష్టంతో మొదలవుతుంది, అది సుఖానికి దారితీస్తుంది. ఈరోజు ఆనందంతో దారితీసింది రేపు కష్టాల పాలు చేస్తుంది. అందుకనే మీరు ఎదిగే వయసులో ఉన్నారు చిన్నపిల్లలు, ముఖ్యంగా 8వ తరగతి, 10వ, 11వ తరగతి అంటే 10వ తరగతి వరకు ఉన్నటువంటి విద్యార్థులు ఈరోజు పరిపక్వతకి పరిపక్వత లేనితనానికి తిన్నటువంటి వయసులో ఉన్నారు. ఈ వయసులో మీకు ఆడుకోవాలని, ఈ వయసులో మీరు సినిమాలు చూడాలని, సీరియల్ చూడాలని, సెల్ ఫోన్లు చూడాలని ఒక మనసు అటు లాగుతుంటుంది. ఈ లాగే వయసులోనే మీరు క్రమశిక్షణ అలవర్చుకోవాలి. ఆ వ్యసనాల వైపు మీరు మళ్ళితే మీ జీవితం ఆఖరి దశలో ఇబ్బందులు పాలవుతుంది. మొదటి రాస్తాడు, తల్లి నీకు జన్మనిచ్చింది, తండ్రి నిన్ను పెంచి పెద్ద చేస్తున్నాడు, నీ గురువులు నీకు పాఠాలు నేర్పుతున్నారు, ఈ సమాజం నిన్ను జ్ఞానాన్ని నేర్పుతుంది. ఇవన్నీ ఎలా ఉండాలంటే, బిడ్డ పుట్టినప్పుడు తల్లి సంతోషించింది, ఎదిగే కొద్దప్పుడు తండ్రి గర్వపడ్డాడు, మీరు ప్రయోజకున్నప్పుడు సమాజం గర్వపడింది, చనిపోతే మన శత్రువు కూడా ఏడవాలి. అది మన క్రమశిక్షణ, మన క్యారెక్టర్. అలా మనం ఉండినప్పుడు అది నిజమైన జీవితానికి, మానవ జన్మకి సార్థకత ఉంటుందనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి. మా తల్లులు ఇక్కడ ఆభరణాలు వేసుకొని వచ్చారు, బంగారు ఆభరణాలు. ఆ బంగారు ఆభరణం అందరం కూడా ఇష్టపడుతున్నాం. కానీ ఒక్కసారి ఆలోచించండి, అందమైన ఆభరణం అందమైన ఆభరణంగా తయారవడానికి అది కూడా ఒక మట్టే. మనలాంటి జ్ఞానం లేనటువంటి మట్టిలో పుట్టిన ఒక ఆభరణం ఈరోజు దాన్ని కరిగించి ఒక ఆభరణంగా చేయటానికి కొన్ని వందల సుత్తి దెబ్బలు తగిలితే ఒక ఆభరణమైంది. దెబ్బ తగిలినప్పుడే అందంగా మలుస్తుంది ఆభరణం. ఈరోజు మన అందరికీ ఇష్టమైన ఆభరణంగా మారిన బంగారం లాంటి నీ జీవితం కూడా బంగారం లాంటి జీవితం కావాలంటే దెబ్బలు తగలాల్సిందే, ఓర్చుకోవాల్సిందే, పడే కొంది ఎదగాల్సిందే, ఎదిగే కొంది ఓర్పు నేర్చుకోవాల్సిందే, ఎదిగే కొంది ఒదగటం నేర్చుకోవాల్సిందే. అన్ని వనగూడినోడు ఎప్పుడు కూడా అదృష్టం మన కాళ్ళ దగ్గరే ఉంటుంది. ఒక్కటి ఆలోచించండి, మనం అందరం క్లాస్ రూమ్ లో 20 మంది స్టూడెంట్స్ ఉంటే, లేదా ఒక తల్లిదండ్రికి ఇద్దరు బిడ్డలుంటే, ఒక బిడ్డ బాగా చదువుతున్నాడు, ఒక బిడ్డ ఫెయిల్ అవుతున్నాడు. కారణం పెంచే తల్లిదండ్రుల్లో లేదని విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా క్లాస్ రూమ్ లో 20 మందికి పాఠాలు చెప్తున్నాడు గురువు, కానీ 20 మందిలో ఒకడు మంచి మార్కులు వస్తున్నాయి, ఒకడు వెనక ఫెయిల్ అవుతున్నారు. కారణం ఎవరిది లోపం మీరు అర్థం చేసుకోవాలి. మీలో లోపం ఉంది, మనలో లోపం ఉంది, మన మనసులో లోపం ఉంది. నిద్ర లేచిన కాడి నుంచి మనం ఎదుటి వ్యక్తుల గురించి ఆలోచిస్తున్నాం, మన గురించి కాదు. మీరు ఆలోచించాల్సింది ముగ్గురు కోసమే. ఒకటి మీ జీవితం కోసం, రెండు మీకు జన్మనిచ్చిన తల్లి కోసం, మీకు జన్మనిచ్చి మీకోసం కష్టపడుతున్న మీ తండ్రి కోసం మీరు ఆలోచించండి. ఎదుటి వ్యక్తుల గురించి మీరు ఆలోచించకాకండి. తప్పకుండా అదృష్టం మీ దగ్గరే ఉంటుంది.
అందరూ కూడా మేము అనుకున్నాము. అద్భుతమైనటువంటి విషయాల్ని తమ సందేశారము మన సుబ్బయ్య బడి 100 ఏళ్ల పండుగ సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆ కార్యక్రమంలో వారిని సన్మానించేటువంటి కార్యక్రమంలో ఉన్నారు.